మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు వైసీపీ ప్రత్యేక కార్యక్రమం చేపట్టబోతోందన్నారు. Jagan Kosam Siddham పేరుతో ఇవాల్టి నుంచే ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నారు. ప్రభుత్వం చేసిన మంచి పనుల్ని బూత్ కమిటీ సభ్యుల ద్వారా ఇంటింటికి ప్రచారం చేయబోతున్నారు. ప్రజలనే క్యాంపైనర్లుగా చేర్చిన వైసీపీ తమ మేనిఫెస్టోను మరింతగా జనాల్లోకి తీసుకుపోతుందన్నారు సజ్జల. ఇప్పుడు చూద్దాం.
వాళ్ళ నుంచి సెలెక్ట్ చేశాం. ఆ పేర్లే ఎలక్షన్ కమిషన్ కూడా ఇచ్చాం. వాళ్ళు ఈ క్యాంపెయిన్లో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు. వాళ్ళ వీడియోస్ కూడా రికార్డ్ చేసి ఇచ్చేశారు. అంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఓటేయాలి, ఏ రకంగా ఆయన మిగిలిన నాయకులతో పోలిస్తే విభిన్నమైన నాయకుడు, విభిన్నమైన నాయకుడే కాకుండా ఒక అభ్యుదయకరమైన ఆలోచనలతో సమసమాజం దిశగా ఈక్వాలిటీ, అన్ని వర్గాల వారిని సమానంగా, కింది వర్గాలు కూడా పైకి సంపన్న వర్గాలతో ధీటుగా అన్ని ప్రయోజనాలు పొంది ఒక హక్కుగా తమకు రావాల్సినవన్నీ రాబట్టుకోవడానికి తగిన వాతావరణం సృష్టించడంతో పాటు భవిష్యత్తులో అన్ని రకాల సాధికారత కల్పించే దిశగా ఈ 5 ఏళ్లలోనే ఎంతగా పెద్ద అడుగులు ముందడుగులు పడినాయో చెప్పడానికి ఈ మేము సెలెక్ట్ చేసిన ఈ కామన్ మ్యాన్ నుంచి సెలెక్ట్ చేసిన స్టార్ క్యాంపెయినర్స్ వాళ్ళ అదే బాధ్యతగా వాళ్ళు ఈ 10 రోజులు కూడా తిరుగుతుంటారు. సో ఈ 12 మందిని ఎందుకంటే ఉన్న లిమిటేషన్ స్టార్ క్యాంపెయినర్స్ ఇది కాబట్టి దీంతో ఈ అడిషనల్గా ఇప్పుడు డోర్ టు డోర్ జరుగుతున్న దాంట్లో కూడా ప్రజలకే పిలిపిస్తున్నాం, మీరే మా స్టార్ క్యాంపెయినర్లు, మీరే ముందుకొచ్చి జగనన్నకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి, మీతో పాటు ఇంకా ఒక 10 మందిని 100 మందిని మా పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటు వేయాలనే విషయంలో చైతన్యవంతులను చేస్తూ పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల మీ అభిమానాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మీ ఆప్యాయతను, మీ గురిని, మీ నమ్మకాన్ని ఇక్కడ ఈ రకంగా ప్రదర్శించడానికి అవకాశం ఉంటుందని చెప్తూ ఈ క్యాంపెయిన్ జరుపుతున్నాం. ఓకే.
Jagan Kosam Siddham కార్యక్రమానికి వైసీపీ శ్రీకారం చుట్టింది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి దుర్గా సిద్ధంగా ఉన్నారు. దుర్గా,
బలరాం, మరొక కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ కొద్దిసేపటి క్రితం శ్రీకారం చుట్టిందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు అనేక కార్యక్రమాలు చేశారు. మొట్టమొదటి కంటే గడిచినటువంటి రెండేళ్లుగా గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం మొదట నిర్వహించారు. ప్రజల వద్దకు నేరుగా ఎమ్మెల్యేలు వెళ్లి ప్రభుత్వ పథకాలను వివరించినటువంటి పరిస్థితి. తర్వాత మా నమ్మకం నువ్వే జగన్ అంటూ కూడా పార్టీ కార్యకర్తలు, ముఖ్యంగా బూత్ స్థాయిలో, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలంతా కూడా మా నమ్మకం నువ్వే జగన్ అంటూ కూడా చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాల గురించి, జరిగినటువంటి అభివృద్ధి గురించి పూర్తిగా ప్రజలకు వివరించినటువంటి పరిస్థితి. తర్వాత why AP needs Jagan అంటే ఎందుకు సీఎంగా జగనే ఉండాలి అనేది మరొక కార్యక్రమాన్ని కూడా ఆల్రెడీ నిర్వహించారు. అది కూడా సక్సెస్ఫుల్ గా పూర్తయింది. తర్వాత సిద్ధం పేరుతో భారీ బహిరంగ సభలు నిర్వహించడం, మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్ర సీఎం జగన్ నిర్వహించిన తర్వాత ప్రస్తుతం అయితే ఎన్నికల ప్రచారంలో సీఎం జగన్ చాలా దూకుడు పెంచారు. బిజీ బిజీగా గడుపుతున్నటువంటి ఈ నేపథ్యంలో ఇప్పుడు మేనిఫెస్టోని ఇంటింటికి తీసుకెళ్లే విషయంలో జగన్ కోసం మేము సిద్ధం అనే కొత్త కార్యక్రమాన్ని రూపొందించారు. ఈ రోజు నుంచి ప్రతి నియోజకవర్గం అంటే 175 నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమం జరగబోతుంది. ముఖ్యంగా ఆ బూత్ స్థాయిలో ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని బూతుల్లో కూడా ప్రతి బూత్ కి 10 మంది సభ్యుల్ని ఆల్రెడీ నియమించారు. కాబట్టి ఆ 10 మంది కూడా పూర్తిగా నేరుగా ఇళ్లకు వెళ్లి ఆ సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి గత ప్రభుత్వం ఏం అమలు చేయలేదు, మోసం చేసిందనే విషయాన్ని చెప్పడంతో పాటు ఇప్పుడు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అలాగే మేనిఫెస్టో ఏదైతే ప్రకటించారో ఆ మేనిఫెస్టోలో ఏ అంశాలు ఉంటాయో వాటన్నింటినీ కూడా కీలకమైనటువంటి అంశాల గురించి నేరుగా ప్రజలకు ప్రతి ఇంటింటికి వెళ్లి వివరించే కార్యక్రమం ఇది. జగన్ కోసం మేమంతా సిద్ధం అనే పేరుతో కొత్త కార్యక్రమాన్ని ఆల్రెడీ తీసుకొచ్చారు. ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతుంది. ప్రతి బూత్ లో కూడా 10 మందిని నియమించారు. 10 మంది నేరుగా ఇంటింటికి వెళ్లి ఈ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలకు సంబంధించి వివరించబోతున్నారు. వీటితో పాటు స్టార్ క్యాంపెయినర్లుగా కొత్త ఇష్యూ అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా సామాన్య ప్రజల నుంచి వివిధ ప్రాంతాలకు సంబంధించి వివిధ రంగాలకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని, అలాగే మహిళలు కొంతమంది, లేదంటే కొంతమంది పురుషులు, వీళ్ళందరినీ కూడా వ్యక్తుల్ని సెలెక్ట్ చేసి మొత్తం 12 మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 12 మందిని స్టార్ క్యాంపెయినర్లుగా నియమించుకున్నారు. ఈ విషయాన్ని ఆల్రెడీ ఎన్నికల కమిషన్ కూడా ఆల్రెడీ దృష్టిలో పెట్టి అక్కడి నుంచి పర్మిషన్ కూడా తీసుకున్నారు. ఈ సామాన్యులు ఎవరైతే స్టార్ క్యాంపెయినర్లుగా ఉన్నారో వీళ్ళంతా కూడా ప్రతి చోటకు వెళ్లి సీఎం జగన్ సంక్షేమ పాలనకు సంబంధించి మేనిఫెస్టోకు సంబంధించి వివరించబోతున్నారు. మొదటి నుంచి కూడా సీఎం జగన్ చెప్తున్నారు, సామాన్య ప్రజలే లబ్ధిదారులే నాకు స్టార్ క్యాంపెయినర్లు అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే లబ్ధి పొందారో వాళ్ళ నుంచి కొంతమందిని తీసుకొచ్చారు. వివిధ రంగాలకు వివిధ ప్రాంతాలకు చెందిన 12 మంది స్టార్ క్యాంపెయినర్లని సెలెక్ట్ చేసి వాళ్ళతో రేపటి నుంచి వినూత్న కార్యక్రమంలో భాగంగా ప్రచారాలు కూడా చేయబోతున్నారు. ఏదైనప్పటికీ కూడా ఇప్పటికే అనేక కార్యక్రమాలు చేసి పూర్తిగా ప్రజల్లో ఉంటున్నటువంటి వైఎస్ఆర్సీపీ ఇప్పుడు కొత్తగా మరొక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. ఎన్నికలకి ఇంకా 10 రోజులు మాత్రమే సమయం ఉన్నటువంటి నేపథ్యంలో జగన్ కోసం మేము సిద్ధం అనే ఒక కొత్త కార్యక్రమాన్ని రూపొందించారు. ఈ రోజు నుంచి 175 నియోజకవర్గాలు ఆల్రెడీ ప్రారంభమైంది. ఎన్నికల వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగబోతుంది. Balaram.
Right, thank you Durga.